హాయ్ అండి, మనం ఈ వీడియోలో కౌశలంది మనం ప్రొఫైల్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, సో సెకండ్ టైం కూడా రీషెడ్యూల్ అనేది ఆప్షన్ అయితే వస్తుందా లేదా అని నేను చూపిస్తాను. ఎవరైతే సెకండ్ టైం కూడా ఎగ్జామ్ రాయకుండా మిస్ అయి ఉంటారు కదా, వాళ్ళకి రీషెడ్యూల్ ఆప్షన్ ఉందా లేదా అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ప్రొఫైల్లో స్కిల్స్ అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చాలామందికి సో ఇక్కడ ప్రొఫెషనల్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫో దగ్గర మాత్రం పెండింగ్ వస్తుంది చాలామందికి. సో దాని గురించి కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన మనకి అసెస్మెంట్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ 2 టైమ్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఒకటి December 3 వచ్చింది, అప్పుడు అటెంప్ట్ అవ్వలేదు. తర్వాత ఇంకోటి December 9 అంటే ఈ రోజు కూడా అటెండ్ అవ్వలేదు. అయితే రీషెడ్యూల్ అనే ఆప్షన్ ఈ విధంగా వస్తుందండి. సో ఇక్కడ రీషెడ్యూల్ అనే బటన్ ఉంది, బట్ మీరేమి ఏమి ప్రెస్ చేయాల్సిన పని లేదు రీషెడ్యూల్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవాళ ఎక్స్పైర్ అయిపోయింది. నెక్స్ట్ డేట్ అనేది ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్తే ఇక్కడ రైట్ సైడ్ ప్రొఫైల్ ఉంది కదా, ఇక్కడ చూడండి నెక్స్ట్ డేట్ అనేది అసైన్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో ఎవరైతే ఎగ్జామ్ అనేది మిస్ అయ్యారో మీరు రీషెడ్యూల్ క్లిక్ చేయకున్నా కూడా డేట్ అనేది ఈ విధంగా స్క్రీన్ పైన అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇవాళ ఎగ్జామ్ మిస్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా December 16th అనేది చూపిస్తుంది. సో అక్కడ మీరు స్పెషల్గా మళ్ళీ రీషెడ్యూల్ పైన క్లిక్ చేయకపోయినా కూడా ఇక్కడైతే అసెస్మెంట్ అనేది షెడ్యూల్ అయిపోయింది. అంటే ఇక్కడ ఎవరైతే సెకండ్ టైం కూడా మిస్ అయ్యాడో థర్డ్ టైం కూడా రీషెడ్యూల్ ఆప్షన్ ఉంది. సో అది. సో నెక్స్ట్, సో ఇక్కడ చాలామందికి ఇది ఇక్కడ వెరిఫికేషన్ స్టేటస్ అనేది పెండింగ్ వస్తుంది. ఇక్కడ వెరిఫికేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అనేది చాలామందికి పెండింగ్ వస్తుంది. సో మనం దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలనేది. సో ఫస్ట్ అయితే మన ప్రొఫైల్లో డీటెయిల్స్ అనేది ప్రొఫెషనల్ ఇన్ఫో దగ్గర ఇది ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. సో ఇక్కడ ప్రొఫైల్కి వెళ్ళి ఇక్కడ ప్రొఫెషనల్ ఉంది కదా, ఈ డీటెయిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది చాలామంది ఇది మీరైతే చాలా అలర్ట్గా వినాలి, స్కిప్ చేయకండి ఈ పార్ట్ మాత్రం. మీరు వేరే స్కిప్ చేసినా నో ఇష్యూ, బట్ ఈ చాలామంది నన్ను రిపీటెడ్గా ఇవే డౌట్స్ అడుగుతున్నాను. నేను వీడియోస్లో అన్నిట్లో నా వీడియోస్లో చెప్తున్నాను, వీడియో మొత్తం ఎవరు వాచ్ చేయట్లేదు. మీకు అంత కూడా టైం లేకపోతే నేను రిప్లై ఇవ్వలేనండి. అన్ని మెసేజెస్కి నేను వీడియోస్ చేశాను, వాటి గురించి చెప్పాను నేను చాలాసార్లు. సో మీరు అంత మీకు 5 minutes మీకు మీ లైఫ్లో అంటే మీకు 5 minutes కూడా టైం లేకుండా మీ క్వశ్చన్లకు అన్నిటికీ ఆన్సర్ ఇవ్వాలంటే కష్టం అవుతుంది. వందల కొద్ది మెసేజ్లు వస్తున్నాయి. సో మీరు ఏ వీడియో చేసినా నేను ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. సో మీరు పేషెన్స్గా వాచ్ చేయండి, అర్థం కాకపోతే అప్పుడు అడగండి. వీడియోనే వాచ్ చేయరు, కామెంట్ బాక్స్లో క్వశ్చన్ అడిగేస్తారు. సో వాటికి నేను ఆన్సర్ చేయలేనండి. ఒకవేళ మీకు రిప్లై రాకపోతే I'm sorry. So మీరు వీడియోనైతే ఖచ్చితంగా వీడియోని చూడండి అండి కంప్లీట్గా. సో అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇదే డౌట్ చాలామంది రిపీటెడ్గా అడుగుతున్నారు. మాకు టెక్నికల్ క్వశ్చన్స్ అనేది ఏ విధంగా ఉంటాయి, మేము బీటెక్ చేసాం, బీఏ అకౌంట్స్ చేసాం, లేకుంటే బీ ఫార్మసీ చేసాం, లేకుంటే బీఎస్సీ అగ్రికల్చర్ చేసాం, మాకు ఏ క్వశ్చన్స్ అడుగుతారు, మాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, మేము ఎక్కడ వర్క్ స్కిల్స్ ఏమీ లేవు, మాకు ఎలాంటి టెక్నికల్ క్వశ్చన్స్ అనేది అడుగుతారు అనేది చాలామంది డౌట్. సో మేము ఏం చేయాలి? చాలామందికి ప్రొఫైల్లో స్కిల్స్ అప్డేట్, కొంతమంది మేము సార్ మేము సివిల్ ఇంజనీరింగ్ చేసాం, మేము ట్రిపుల్ ఈ చేసాం, మెకానికల్ చేసాం, మాకు ఏ విధంగా టెక్నికల్ క్వశ్చన్స్ వస్తాయో చెప్పండి అంటున్నారు కదా, ఏ టాపిక్స్ పైన వస్తాయి మాకు టెక్నికల్ క్వశ్చన్స్, ఏ ప్రిపేర్ అవ్వాలి? సో వాళ్ళకందరికీ నేను క్లియర్గా చెప్తున్నాను. సో మీరు ఈ పార్ట్ని స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఇవన్నీ కొన్ని మనం మీరు ప్రొఫైల్ స్కిల్స్ ఉన్నాయి కదా, కొన్ని ఏమైతాయంటే బై డిఫాల్ట్గా మీ క్వాలిఫికేషన్ బట్టి తీసుకునేస్తాయి. అంటే ఇప్పుడు మనకి ఎవరైతే ఇప్పుడు ప్రొఫైల్ క్రియేట్ చేసిన వెంటనే చాలా మంది స్కిల్స్ అనేది అప్డేట్ చేశారు. బై డిఫాల్ట్గా కొన్ని స్కిల్స్, సపోజ్ మీరు ఇంజనీరింగ్ మెకానికల్ చేశారు అనుకో, మెకానిక్ రిలేటెడ్గా కొన్ని స్కిల్స్ అనేది ఇక్కడ అప్డేట్ అయిపోతాయి. చాలా మంది అవి చూసుకోకుండా వెళ్ళి ఎగ్జామ్ రాస్తాం, మాకు పేపర్ టఫ్గా ఉంది, టెక్నికల్ అసలు అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నాయి అంటున్నారు. ఇది అప్డేట్ చేసుకోవాలి చాలా మంది. ఎవరైతే టఫ్ టఫ్, నేను ఒక పోల్ కండక్ట్ చేస్తాను మన ఛానల్లో కండక్ట్ చేస్తే ఆల్మోస్ట్ అంతా టఫ్ టఫ్ అంటున్నారు ఎగ్జామ్. చాలా మంది స్కిల్స్ ని అప్డేట్ చేసుకోవట్లేదు, బై డిఫాల్ట్ కొన్ని వచ్చేస్తున్నాయి. సో అవి మీకు రిలేటెడ్ కాదు, అవి అప్డేట్ చేసుకోవాలి మీరు. సో ఇక్కడ క్వాలిఫికేషన్ ఏంటి, ఇక్కడ అకౌంట్స్ ఇవి ఉన్నాయి. సపోజ్ మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే మీరు ట్రిపుల్ ఈ చేశారండి, కొన్ని సినారియస్ చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ట్రిపుల్ ఈ చేశారు, లేదంటే మెకానికల్ ఇంజనీరింగ్ చేశారు, మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ కావాలని ఉంది. అలాంటప్పుడు మీరు స్కిల్స్ ఏం పెట్టాలి? IT related మీకు ఏమేమి వచ్చో, మీకు తెలుసో, నేర్చుకున్నారో అవి పెట్టాలి. సపోజ్ మీరు మెకానికల్ పెడితే మీరు స్కిల్స్ పెట్టి IT job ఎలా వెళ్తారు? ఒకవేళ మీరు అగ్రికల్చర్ చేశారు, మీకు IT job చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, అప్పుడు మీరు ఏం పెట్టాలి? మీకు IT related ఏమన్నా వచ్చా అనేది పెట్టాలి ఇక్కడ స్కిల్ అసెస్మెంట్ అనేది. మీరు అగ్రికల్చర్ పెడితే అగ్రికల్చర్ జాబ్ ఇస్తారు, కానీ అగ్రికల్చర్ జాబ్స్కి ఇక్కడ ఐటీకి దానికి సంబంధం ఏంది? ఇక్కడ మీరు ఇక్కడ అందరికీ ఒకటి క్లియర్గా చెప్తున్నా, ఈ జాబ్స్ అనేది IT జాబ్సే అండి. సాఫ్ట్వేర్ రిలేటెడ్ అంటే ఈ టెక్నాలజీ రిలేటెడ్ జాబ్సే. మీకు అగ్రికల్చర్ జాబ్స్ ఇక్కడ ఇవ్వరు, అన్ని టెక్నాలజీ జాబ్సే, IT జాబ్సే. మీరు అగ్రికల్చర్ చేశారు, సో ఇక్కడ అగ్రికల్చర్ జాబ్స్ ఇవ్వరు. సో IT related మీకు వెబ్సైట్లో నుంచి చూపిస్తాను మీకు తర్వాత ఏం జాబ్స్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు మీ రిలేటెడ్ ట్రిపుల్ ఈ చేశారండి, మీకు IT jobs ఉన్నాయంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఎడిట్ ఉంది కదా, ఎడిట్ ప్రొఫెషనల్ ఇన్ఫో దగ్గర వెళ్ళి ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఇలా కిందకు వస్తే ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుందా, ఇక్కడ సెలెక్ట్ స్కిల్స్ ఉన్నాయి కదా. సపోజ్ నేను వెబ్ డెవలపర్, నాకు సో నేను వెబ్ డెవలపర్ కింద లైక్ సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వెబ్ డిజైన్, వెబ్ డెవలప్మెంట్, అలాగా స్కిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి మీరు. అలా మీకు ఏ దానిపైన ఇంట్రెస్ట్ ఉందో, లైక్ మీకు వచ్చినటువంటి ఇక్కడ స్కిల్స్ అంటే మీకు ఏవైతే తెలుసుంటాయో అవే పెట్టండి. వాటిపైనే స్కిల్ అసెస్, మీకు ఈ స్కిల్స్ ఉన్నాయి, నాకు వీటిపైన ఎగ్జామ్ పెడతారు, దాన్ని బట్టి వాళ్ళు గవర్నమెంట్ అనేది ఓకే ఇతనికి స్కిల్స్ పెట్టాడు, ఇతనికి ఉన్నాయి కాబట్టి జాబ్ ఇస్తాం అంటే రికమెండ్ చేద్దాం ఇతని ప్రొఫైల్ని, ఇతని స్కిల్స్ అనేది మనం వెరిఫై చేసాం. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏవైతే స్కిల్స్ పెడతారు మీరు ఎగ్జామ్ రాస్తారు కదా, ఇక్కడ అప్పుడు వెరిఫైడ్ అని వస్తుంది. ఇక్కడ మీరు పాస్ అయ్యారనుకోండి, సో అక్కడ వెరిఫైడ్ అని వస్తుంది. అక్కడ ఈ విధంగా స్కిల్స్ అనేది మీకు ఏవైతే వచ్చో, ఒకవేళ మీకు IT related ఏమి రాలేదంటే అలాంటప్పుడు ఏం బై డిఫాల్ట్గా కొన్ని తీసుకుంటుంది. ఇప్పుడు మెకానికల్ చేసారంటే మెకానికల్ రిలేటెడ్గా IT related కొన్ని స్కిల్స్ ఉంటాయి, అవి వస్తే అవి పెట్టుకోండి. అవి మీరు అవి వాటిపైన స్కిల్ అసెస్ అంటే టెక్నికల్ క్వశ్చన్స్ అనేది వాటిపైన ఉంటాయి. ఇక్కడ ఏవైతే ఉన్నాయో, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అకౌంటింగ్ పైన పెట్టాం, వీటిపైనే ఉంటాయి టెక్నికల్ క్వశ్చన్స్, ఓకేనా, వీటిపైనే ఉంటాయి ప్యూర్గా వీటిపైనే. ఇంకా మీరు రెజ్యూమ్ దీంట్లో ఇంకా మీరు ఏదన్నా ఇంకా సర్టిఫికేషన్ యాడ్ చేశారనుకోండి, సో ఇంకా ఇక్కడ ఏం మన వర్క్ ఎక్స్పీరియన్స్ చాలా మందికి ఇది పెండింగ్ వస్తుంది కదా, మీరు ఏం చేయాలంటే సో ఈ ఆప్షన్ ఎవరికైతే వెరిఫికేషన్ అనేది ఎంప్లాయ్మెంట్ స్టేటస్ దగ్గర పెండింగ్ ఉందో మీరు ఇక్కడ ఈ కరెంట్ స్టేటస్ అనేది సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఈ నో డిస్ప్యూట్ కూడా సెలెక్ట్ చేయండి. చాలా మంది ఇది ఫిల్ చేయట్లేదు. ఇక్కడ చూడండి జాబ్ ప్రిఫరెన్సెస్లో మీరు నో డిస్ప్యూట్ అనేది అప్డేట్ చేయాలి, కరెంట్ స్టేటస్ అప్డేట్ చేయాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేయండి. మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారు లేదంటే నో ఇష్యూ. ఇక్కడ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది చూడండి, మీకు అక్కడ యాడ్ అయితే ఇది పాపప్ అవుతుంది, నో ఇష్యూ. ఇక్కడ మీకు చాలా మందికి ఇది ప్రొఫెషనల్ ఇన్ఫో దగ్గర పెండింగ్గా ఉంటుంది, మీకు నో ఇష్యూ. సో ఇక్కడ ఈ స్కిల్స్ పైనే ఉంటాయి, మీరు వీటిని అప్డేట్ చేసుకోండి. మీకు ఎటువంటి జాబ్స్ కావాలో, మీరు ఎటువంటి జాబ్ చేయాలనుకో, ఒకవేళ కొంతమంది టీచింగ్ రిలేటెడ్ ఉంటాయి, వాటిపైన ఎలాంటి జాబ్స్ కావాలంటే మీరు స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి అండి. ఇదే ప్రొఫైల్ అప్డేట్ చేయడం అంటే చాలామంది అడుగుతున్నారు రిపీటెడ్గా క్వశ్చన్ ఎలా అప్డేట్ చేసుకోవాలనేది. మీరు డాష్లోకి వెళ్ళి ప్రొఫైల్లోకి వెళ్ళి ఈ విధంగా అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి యాడ్ చేయండి, జాబ్ ప్రిఫరెన్సెస్ యాడ్ చేయండి, కరెంట్ స్టేటస్ అనేది కూడా యాడ్ చేయాలి. చాలామంది ఇవి వదిలేస్తున్నారు. సో నెక్స్ట్ సర్టిఫికేషన్స్. ఈ సర్టిఫికేషన్ దగ్గర చాలా మంది డౌట్ ఏంటంటే మేము బీటెక్ చేసాం, బీటెక్ మార్క్ లిస్ట్ ఇక్కడ పెట్టచ్చు అంటే లేదు, మీరు అవి ఎడ్యుకేషన్లో పెట్టుకోవాలి. అవి మీ అకాడమిక్ రిలేటెడ్ అన్ని ఎడ్యుకేషన్లో పెట్టాలి. మీరు సపోజ్ గ్రాడ్యుయేషన్ చేశారు, తర్వాత ఎంబీఏ చేశారు, అవన్నీ అకాడమిక్ ఎడ్యుకేషన్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఏదైనా సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఏదైనా కోర్స్ చేశారనుకోండి, అది ఇక్కడ పెట్టాలి. సపోజ్ మీరు జావా కంప్లీట్ చేశారు అమీర్పేటలో, లేకంటే ఇంకేదైనా కంప్లీట్ చేశారు, ఆ సర్టిఫికేషన్ యాడ్ చేయాలి. ఇక్కడ యాడ్ సర్టిఫికేట్ ఉంది కదా, మీకు వాళ్ళు కోర్స్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదా, అదే అప్డేట్ చేయాలి. మీరు ఇంకా కోర్సులో ఏదైనా ప్రాజెక్ట్ చేశారనుకోండి, అవి అప్డేట్ చేయండి ఇక్కడ. అప్పుడు ఇది కంప్లీటెడ్ అని వస్తుంది. ఇవి చాలామంది చేయట్లేదు. మీరు ఏదైనా ఏదో ప్రాజెక్ట్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు నో ఇష్యూ, మీరు అలాగే వదిలేయండి, తర్వాత అప్డేట్ చేసుకోవచ్చు, నో ఇష్యూ ప్రజెంట్ అయితే.
సో సర్టిఫికేషన్ అది. సో సర్టిఫికేషన్ దగ్గర మీరు ఏవైతే కోర్సెస్ చేస్తుంటారు కదా, IT related courses, తర్వాత మీరు ఇంటర్న్షిప్ చేసింటే ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ యాడ్ చేయండి. ఎవరైతే ఇంటర్న్షిప్ చేశారో మీరు ఈ ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళు వర్క్ ఎక్స్పీరియన్స్లో యాడ్ చేసుకోండి, ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళు. సో అప్పుడు మీకు ఇది పెండింగ్ రాదు. సో అప్పుడు ఇది ఇక్కడ మనకి ఇప్పుడు డాష్ బోర్డ్లో ఇవి ఆప్షన్స్ అనేది పెండింగ్ రాదు. సో ఈ వెరిఫికేషన్ స్టాటస్ కూడా మ్యాక్సిమం వెళ్ళిపోవచ్చు, ట్రై చేయండి. సో ఇప్పుడు సర్టిఫికేషన్ అవి యాడ్ చేసడానికి ఇది పెండింగ్ రాదు. ఈ ప్రొఫెషనల్ ఇన్ఫో అనేది మీరు ఖచ్చితంగా వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ అవుతేనే అది కంప్లీట్. ఒకవేళ వర్క్ ఎక్స్పీరియన్స్ యాడ్ చేయలేకపోతే పెండింగ్గా ఉండేది, బట్ మీరైతే భయపడాల్సిన పని లేదు, వదిలేసండి. సో ఇంకా రిజల్ట్ అనేది ఇక్కడే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ అసెస్మెంట్స్ ఉంది కదా, ఇక్కడే రిజల్ట్ కూడా వస్తుంది. అది టైం పడుతుంది, ఒక 2 రోజులు పట్టచ్చు, 3 రోజులు పడుతుంది. ఎవాల్యుయేషన్ అయ్యేదానికి 2-3 రోజులు పడుతుంది. స్కిల్ అసెస్మెంట్లో పర్సంటేజ్లు వస్తున్నాయి, కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్లో గ్రేడ్లు ఇస్తున్నాయి, A1 A2 not available అని చెప్పి ఇలా వస్తున్నాయి. మీరు టైం తీసుకుంటారు, ఎవాల్యుయేట్ అయ్యేదానికి టైం తీసుకున్న తర్వాత ఇక్కడే వ్యూ, ఇక్కడ రీషెడ్యూల్ లాగా ఇంకో బటన్ వస్తుంది, వ్యూ రిజల్ట్స్ అని. మీరు వెయిట్ చేయండి, ఒక 2-3 రోజులు వెయిట్ చేయండి, సో అప్డేట్ అవుతుంది. సో తొందరపడకండి. సో ఒకవేళ మీరు రిజల్ట్ కానీ రాలేదంటే రీషెడ్యూల్ చేసుకోండి. కొంతమందికి ఆ రీషెడ్యూల్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది, అది చూసుకోండి. ఓకే, ఇప్పుడు చాలా మందికి నేను ఏదైతే చెప్పానో తర్వాత ఇంకోటండి, ఆధార్ not found వచ్చిన వాళ్ళకి మీరు ఆ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వలేదు ప్రజెంట్ సర్వేది, కొంత టైం వెయిట్ చేయండి, తర్వాత అప్డేట్ చేసుకోండి. ఆధార్ not found వచ్చిన వాళ్ళకి మీరు రీసర్వే చేసుకోవాలి. రీసర్వేలో ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తేనే మీ అప్లికేషన్ అనేది మీకు మెసేజ్ వస్తుందండి. తర్వాత మీరు అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ లీడర్ బోర్డు చూడండి. సో ఈ లీడర్ బోర్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో చాలా మంది పాయింట్స్ ఏ విధంగా వస్తే మీరు డైలీ లాగిన్ అయితే 10 పాయింట్స్ ఇస్తారండి. సో ఇంకా మన కోర్సెస్ అనేది అది ఇంకా ఆ సైట్ అనేది మనకు ఇంకా వర్క్ అవ్వలేదు. నేను కోర్సెస్ గురించి అది వర్క్ అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. సో అసెస్మెంట్స్ అనేది ఇంకా అది కూడా ఈ కోర్సెస్ వన్స్ అవి సైట్స్ అనేది వర్క్ అయిందంటే నేను అప్డేట్ ఇస్తాను. సో ఈ ర్యాంక్స్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఎగ్జామ్స్ ఇప్పుడు చూడండి, నిన్న వేరే ఉన్నారు, ఇవాళ వేరే ఉన్నారు. సో ఈ ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ బట్టే వీళ్ళకి పాయింట్స్ యాడ్ అవుతున్నాయి. ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్స్ 2 సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారో వాళ్ళకి పాయింట్స్ యాడ్ అవుతున్నాయండి. ఓకేనా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు డైలీ అనేది దీంట్లో లాగిన్ అవ్వాలి ఖచ్చితంగా. సో ఇంకా కోర్సెస్ అనేది ఇంకా అది వెబ్సైట్ అనేది వర్క్ అవ్వలేదు. నేను అప్డేట్ అయినాక మీకు అప్డేట్ ఇస్తానండి. మన వాట్సాప్ ఛానల్ ఉంది, ఏ అప్డేట్ వచ్చినా సరే ఇమీడియట్గా వాట్సాప్ ఛానల్ నేను మెసేజ్ చేస్తాను. సో కింద అయితే కామెంట్ సెక్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, అక్కడ జాయిన్ అవ్వండి. సో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. చాలామందికి ప్రొఫైల్ ఏ విధంగా అప్డేట్ చేయడంలో తెలియడం లేదు చాలామందికి. ఒకవేళ మీకు మొబైల్లో ఇది ఓపెన్ కాకపోతే మీరు ఒకవేళ సైట్ ఓపెన్ కాకపోతే ఇన్కాగ్నిటో మోడ్లో కానీ డిఫరెంట్ బ్రౌజర్లో కానీ ట్రై చేయండి. మొబైల్ యూజ్ చేసే వాళ్ళు డెస్క్టాప్ మోడ్లో ట్రై చేయండి. సో సో ఈ విధంగా మనం ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాలండి. మీకు చూపించాను. ఇక్కడ ప్రొఫైల్లో రీషెడ్యూల్ అనేది ఈ విధంగా వస్తుందండి. మీకు మెసేజ్ అనేది వన్ డే బిఫోర్ టు ఎగ్జామ్కి వన్ డే బిఫోర్ కానీ 2 డేస్ బిఫోర్ కానీ వస్తుందండి. సో దయచేసి ఎవరైతే వెంటనే ప్రొఫైల్ క్రియేట్ చేసిన వెంటనే మీ స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి. వాటిపైన టెక్నికల్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. సో ఆల్మోస్ట్ నేను అన్ని డౌట్స్ అన్ని క్లియర్ చేశాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఇంకెవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటే షేర్ చేయండి. సో వాళ్ళకి అర్థం అవుతుంది, చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. So thank you for watching.